నమస్తే పెట్టమ్మా.
ఏం పేరు నీ పేరు?
మేధా వాగ్దేవి.
మేధా వాగ్దేవి. మాకు ఫోటో తీసుకుందామా? మాకు ఫోటో తీసుకుందామా? ఎత్తుకోవచ్చా నేను? బుద్ధి ఎన్ని నెలలు వచ్చినాయి?
12.
తొందర ఫోటో తీయండి, మళ్ళీ మూడు మారిపోద్ది. బాబు అదిగో చెప్పాను, ఫోటో తీయండి అమ్మా. ఫోటో తీయండి బాబు.
గోవింద చెప్పు మేధా, గోవింద గోవింద.
ఎవరు అసలు? ఎవరు? బంగారు తల్లమ్మ, నువ్వు బంగారు తల్లి బాబు, తల్లి తల్లి వాగ్దేవి తల్లి బాయ్. దర్శనమైంది.
ప్రభుజీ.
ఏ పిలవాలా? నాగార్జున అనాలా? పైకి ఎక్కినా సరదాగా.
తీస్తున్నాను ప్రభు.
చాముండి అమ్మవారు, మైసూరు. అసలు మైసూరు అని వింటూ ఉంటాం, అంటూ ఉంటాం, కానీ మైసూరు అనే పేరు ఎందుకు వచ్చింది? మహిషాసుర ఊరు, అదే మళ్ళీ మైసూరు. జై గురుదేవ్. ఏ ఊరు నాన్న?
మేము వరంగల్. రాత్రి చూసాం మీ ప్రోగ్రామ్, పొద్దున చూసాము, అభిషేకం అవుతుంటే స్వామి దగ్గర. చూసాం. అమ్మవారి దర్శనానికి.
మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించినటువంటి స్థలం.
நல்ல காசு இல்ல.
మహిషాసుర పేరు మీద ఈ మహిషాసుర ఊరు బికమే మైసూరు.
ಮಹಿಷಾಸುರನ ಪುರ.
పుర, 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 ಅದು మైసూరు అయింది. అది పుర, పుర అంటే ఊరు, పట్టణం. అర్థమైందా? ఈ పట్టణాలు, ప్రాంతాలు ఈ భారతదేశం అంతా ఎవరి పేరు మీద ఉంటాయి చూడండి. ఎవరి పేరు మీద ఉంటాయి? ఆ? ఎవరి పేరు మీద ఉంటాయి? అన్నీ మన పురాణాల్లో ఉండే పేర్లే ఉంటాయి, అవునా? శ్రీరంగపట్టణ, మైసూరు, అవునా? బెంగళూరు, భాగ్యనగరము, విజయవాడ అంటే బెజవాడ, హేలాపురి, ఏలూరు. ఎన్ని పేర్లు, ఎన్ని పేర్లు చూడు. నంజనగూడు.
అవునా? మేల్కోటే, నాగమంగళం, ఏ పేర్లన్నా చూడు, సంభాజీ నగర్, ఇవన్నీ మన పురాణ మరియు చారిత్రక పట్టణాల పేర్లు. ఇస్లాంకి క్రైస్తవానికి మన దేశానికి ఏ సంబంధం లేదు. కేవలం ఆక్రమించి దాడి చేసి దోచుకుని నాశనం చేసి పేర్లు మార్చి పెత్తనం అంతే. కాబట్టి ఈ దేశం ఎవరిదే? హిందువులదే. అర్థమైందా? ఇక్కడ ముస్లిమ్స్ కూడా హిందువులే, ఇక్కడ క్రైస్తవులు కూడా హిందువులే. మైలు దొబ్బడం వల్ల ఒకటే, ఇంకోటి ఏదో పోవడం వల్ల ఇంకోటి, అంతే తప్ప ఇక్కడ ఎవరు వేరే మతస్థులు లేరు. అది గుర్తుపెట్టుకోండి. ఇది అమ్మవారి భూమి, ఇది శివుడి భూమి, ఇది మరుభూమి ఇల్లా, ఇది వేద భూమి, ఇది జ్ఞానభూమి, ఇది తపోభూమి. పిశాచ పైశాచిక ఎడారి మతాలకి నా దేశానికి ఏ సంబంధం లేదు. ఇక్కడ పుట్టినోళ్లంతా హిందువులకే పుట్టారు. అది వాళ్ళు మర్చిపోయారు. ఎవరైతే వాళ్ళని వాళ్ళు వేరే మతస్థులుగా అనుకుంటున్నారో వాళ్ళ అమ్మలందరూ మంచి వాళ్ళే, కానీ వాళ్ళకి వాళ్ళ అమ్మ మీద డౌటు, అది తప్పు, అది ముప్పు. ఈ విషయం అందరూ చెప్పు, వినపడితే ఏంటది లాస్ట్ ఏంట్రా?
చెప్పు ప్రభు.
అంతే అయిపోయింది, ఇంక చాలు. అది చూపించు, రే ఆడ చూపించు, గుడి చూపించు.
ಚಪ್ಪಲ್ ಸ್ಟ್ಯಾಂಡಿನಲ್ಲೇ ಬಿಡತಕ್ಕದ್ದು. ಹಣ್ಣುಕಾಯಿ ಅಂಗಡಿ ದೇವಸ್ಥಾನ ಮುಂಭಾಗ ಚಪ್ಪಲ್ ಎಲ್ಲೂ ಬಿಡಂಗಿಲ್ಲ. ಚಪ್ಪಲ್ನ ಸ್ಟ್ಯಾಂಡಲ್ಲೇ ಬಿಟ್ಟು. Please leave your slipper in the stand only. Don't leave your slipper front of the temple coconut shop. Bag ತಗೊಳ್ಳಿ, ಬ್ಯಾಗಲ್ಲಿ ಹಾಕಿ.
నేను చెప్పాను, నువ్వు కావాలని తీసావు అనుకో.
మీరుంటే నేనేం చేయలేను.
నీకు పడుతుంది ఈసారి.
నాన్న ఓకేనా?
మీరుంటే నేనేం చేయలేను. ఆ ప్రేమలో ఉండకూడదు.
ఉంటే కాదు, నువ్వు కావాలని ఇది తిప్పావు, మొన్న కూడా తిప్పావు, నీకు ఇది సెకండ్ టైము.
ఇది లేదు నాన్న. ఏ ఎదవైనా ఆడి వైపు ఎలా తిప్పుకుంటే ఆడి పోరంబోకి ఎదవా. ఏం పర్లేదు, అర్థమైందా? నా సెల్ల నేను తిప్పుకుంటా. నేను చెప్పేది ఏ ఎదవైనా వాడి సెల్ల కాకుండా ఇలా తిప్పుకుంటే ఆడు అసిస్టెంట్ కాదు, ఆడు ప్రొటెస్టెంట్ పోరంబోకి ఎదవ.
అంతే.
అర్థమవుతుందా? అంతే చెయ్యి. ఓటింగ్ అయితే ఆడికి.
2 సార్లు తిప్పినా సరే ఇంకా అలాగే
నీ సెల్ల నీ ఇష్టం నాన్న. నీ సెల్ల జరిగితే నీకు కాదు కదా నాన్న.
నేను ఇక్కడ ఏం జరిగింది ప్రభు? నేను గోపురం తీసి మిమ్మల్ని తీస్తున్నాను, ఆయన ప్రేమలో ఉన్నాడు అంతే.
ఏం
ఆయన ఏదో అతిగా ఊహించుకుంటున్నారు అంతే.
అబ్బబ్బా ఇవన్నీ
జరిగితే
ఊహించేసుకుంటున్నాను.
దాన్ని ఇది మనం కట్ చేసి మళ్ళీ తగ్గ
కట్ చేయనా ప్రభు?
ఇలా కట్ చేసేసి మంచినీళ్ళు లేవురా.
ప్రభు కట్ చేయనా?
ఓ మొక్క చెప్పు నేను. ప్లాట్లు కనబడితే అయితే కానీ అంటే ఇదే అర్థమైన వాళ్ళు. ఈ నవీన కాలపు గోపురం కదా, ఈ గోపురాలు కాపురాలు పెట్టకూడదు. నీకు దిమ్మలు ఉండకూడదు, అమ్మలే ఉండాలి. అయినప్పటికీ కొత్త గుళ్ళ మీద పెడుతున్నారు. మొన్న పెదన వెళ్ళాను లేక ఈ గొరినా కొడుకుకి అది లోతుగా ఉంది.
హ్మ్.